హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మనం పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అనేది జరుగుతుంది. మీరు చూడొచ్చు. మీరు చూస్తున్న పిల్లలు వచ్చేసరికి ఇవి పొట్టేళ్ళు. ఇవి వచ్చేసరికి మాచర్ల బ్రీడ్ అండి. ఇవి మాచర్ల బ్రీడ్ వచ్చేసి ఇవి నాలుగు ఉన్నాయి. ఇవి నాలుగు కానీ మంచి క్వాలిటీలో ఉన్నాయి. మాచర్ల బ్రీడ్కి నెల్లూరు జుడిపికి క్వాలిటీ ఏమంటే, నెల్లూరు జుడిపి కంటే మాచర్ల కొంచెము లెంత్ అనేది తక్కువ వస్తాయి. మిగతా సేమ్ టు సేమ్ అట్లే ఉంటాయి. కాళ్ళు దృఢంగా కానీ, హైట్ కానీ, బాగా బాడీ టెక్స్చర్ కానీ అట్లే వస్తాయి. కానీ నెల్లూరు జుడిపి ఏమంటే కొంచెం లెంత్ వస్తాయి, కానీ కలర్ వేరే ఉంటాయి. మాచర్ల చూడొచ్చు, మూడు ఒకే విధంగా ఉన్నాయి. ఇంకోటి వచ్చేసి బ్రౌన్ కలర్లో ఉన్నాయి. వీటి లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక్కొక్కటి మనకి 30 నుంచి 35 కేల మధ్యనే ఉంటుంది దీని లైవ్ వెయిట్. ఇవి ఎవరికన్నా కావాలంటే ముందుగా చెప్తేనే తెస్తారండి, ఎప్పుడూ ఉండవు. మీరు ఎవరన్నా కావాలంటే వన్ వీక్ ముందుగా చెప్తేనే తెచ్చిస్తారు. వీటి ప్రైస్ వచ్చేసరికి ఒక్కొక్కటి మనకి 17,500గా చెప్తా అన్నారు. చెప్పడం అనేది ఫైనల్ కాదు, మీకు ఇక్కడికి వస్తే బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. దీని అడ్రస్ వచ్చేసరికి చిత్తూరు జిల్లా, పలమనేరు నియోజకవర్గం, బయడపల్లి. బయడపల్లి. మీకు ఎవరికన్నా కావాలంటే ఈ స్క్రీన్ మీద ఉండే నెంబర్కి కాల్ చేయండి. దీని డీటెయిల్స్ ఇంకా చెప్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉంటే రావచ్చు.